Hello friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే eighth month day one vlog అండి. నేను తమ్నైలో చూసే ఉంటారు కదా, నేనేంటంటే ఈ ఎయిట్ అండ్ నైన్ మంత్స్ అనేది నాకు చాలా స్పెషల్ డేస్ అనమాట. ఈ ఇవి మళ్ళీ కూడా రావు, మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో దానికోసమని నాకు ఒక మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి అయితే నేను ఈ రోజు నుంచి డే వన్ డే టూగా పెట్టాలని అయితే అనుకుంటున్నాను వ్లాగ్స్ అనేవి. ఇప్పుడు వరకు అయితే నార్మల్ వ్లాగ్స్ అయితే పెట్టా, అండ్ ఇవి కూడా డైలీ వ్లాగ్సే. బట్ ఏంటంటే డే వన్ డే టూ లాగా పెట్టుకుందాం అని చెప్పి అయితే కొంచెం నాకు కూడా గుర్తుగా ఉంటుంది రేపొద్దున చూసుకున్నప్పుడు అని చెప్పి ఇలాగైతే చే పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చైతే డే వన్ వ్లాగ్ అనమాట, eighth month day one vlog. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా పరిగెత్తడమే కాబట్టి ఇంకా లేచిన వెంటనే కిచెన్ రూమ్కి అయితే వచ్చేసాను. ఇడ్లీ ఆల్రెడీ మీరు చూ చూసే ఉంటారు, ఇడ్లీ పిండి అట్టుపిండి రుబ్బడము. సో ఇంకా వాళ్ళు లెగలేదని చెప్పి ఫస్ట్ అయితే కొన్ని అంట్లు అయితే తోమేశాను. అండ్ ఇడ్లీ కూడా స్టవ్ మీద పెట్టేసి అండ్ చట్నీ చేసేసి తోమేసా. ఈలోపు కొన్ని అంట్లు అయ్యేలోపు మా బుడ్డోడు అయితే లేచాడనమాట. ఇంకా వాడు లేచాడంటే ఇంకా అంట్లు అనేది నేనైతే అసలు తోమలేను టిఫిన్ పెట్టే వరకు కూడా. ఇంకా మా బుడ్డోడికి టిఫిన్ పెట్టి మా హస్బెండ్కి పెట్టి నేను కూడా తినేసి ఇంకా ఒక్కసారి అంట్లు అంటుల దగ్గర నుంచి వచ్చామంటే మళ్ళీ రెండోసారి వెళ్ళబుద్ధి కాదు నాకైతే. ఎప్పుడు కూడా ఇలాగే జరిగింది. మా వాడు లేకముందు తోమేద్దాం అనుకుంటా, బట్ అంతకుముందు అంత స్పీడ్గా తోమేనంతగా ఇప్పుడైతే అసలు తోమలేకపోతున్నాను అనమాట. ఎంతైతే అంతవరకు అయితే క్లీన్ చేసుకుని మిగతా తర్వాత చూసుకుందాం అని చెప్పి అయితే ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా వర్క్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా బుడ్డోడు నేనైతే ఇంకా తెలిసిందే కదా, ఇంట్లో మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఇంకా నా వెనకాల తోకలాగా ఉంటాడనమాట. నా పక్కనే కుర్చీ వేసుకుని నుంచున్నాడు, బట్ నేనే కవర్ అయిపోయాను. ఇంకా మా బుడ్డోడు అసలు కనిపించట్లేదు ఆ వీడియోలో. అండ్ ఇప్పుడు వచ్చి అయితే లంచ్ కూడా ప్రిపేర్ అయితే అయిపోయింది. టైం వచ్చి అయితే వన్ థర్టీ అవుతుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట కుకింగ్ అనేది. అందుకే ముందు కుకింగ్ చేసిన వెంటనే మా బుడ్డోడికి పెట్టేసిన తర్వాత వీడియో అనేది అయితే షూట్ చేశాను, ఏమేమి చేశాను అని చెప్పి. కొంచెం ఏమేమి అనుకోకండి, మా బుడ్డోడికి కొంచెం ఆకలేసేసింది అనమాట. వన్ థర్టీ ప్రజెంట్ టైం వచ్చి వన్ థర్టీ అవుతుంది. నేను ఎప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా కంప్లీట్ చేసుకుంటా, బట్ వన్ వన్ వరకు కూడా కంప్లీట్ అయితే అవ్వలేదన్నమాట కుకింగ్ అనేది. సో దానివల్ల అయితే హడావిడిగా అయితే నేను ఇంకా వీడియో షూట్ చేయడం మర్చిపోయి ఇంకా ముందు మా ఓడికి పెట్టాలని చెప్పి ఆత్రుతతో ఇంకా మా ఓడికి పెట్టేసిన తర్వాత వచ్చి అయితే నేను షూట్ చేసిన తర్వాత నేనైతే పెట్టుకున్నాను అనమాట. సో మా కుకింగ్ ఇవాళ వచ్చి అయితే లంచ్కి ఎగ్ కర్రీ అండ్ రసం అండ్ వేడి వేడి రైస్ అండ్ పెరుగు అనమాట. సో ఇది వచ్చి అయితే ఈవినింగ్ డిన్నర్ అండి. ఆకలేసి ఇడ్లీ పిండి ఉంటే కొంచెం దాన్ని దాంతో అట్లయితే వేసుకుని అయితే నేను మా బుడ్డోడైతే తినేసాం. మార్నింగ్ చట్నీ అయితే నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా సరిపోయేటట్టుగా అయితేనే చేసుకుంటాను అనమాట.
సో దానికోసం అయితే నేను ఈవినింగ్ అట్లు కానీ ఇడ్లీ కానీ ఏదో ఒకటి వేసుకోవాలని చెప్పి స్నాక్స్గా ఇంకా ముందే ప్రిపేర్ అయితే చేసుకుంటా, మళ్ళీ మళ్ళీ చేసుకోకుండా. నాకేమో చట్నీ లేకుండా అస్సలు ముద్ద కూడా దిగదనమాట. సో ఇంకా అట్లాగా చట్నీ కూడా కొంచెం అయితే ఉంచుకుంటాను. ఇంకా మా వాడికి స్నాక్స్ కూడా పెట్టేసాను. నేనైతే ఏం షూట్ చేయలేదు. సిక్స్ ట్వంటీకి అయితే నేను అట్లు వేసుకుని అయితే తింటున్నాను. అండ్ ఇది వచ్చైతే డే టూ అండి, ఎయిత్ మంత్ డే టూ. నేను అక్కడ వరకే స్టాప్ చేసేసాను వ్లాగ్ తీయడం అనేది, ఎందుకంటే అస్సలు అంటే అవ్వట్లేదు అనమాట. నాకు అయినంత వరకు అయితే నేను షూట్ అయితే చేసుకున్న, పిల్లోడితో అయితే అసలు అవ్వట్లేదు. పనులు చేసుకుని పిల్లోడితో చేయాలంటే అసలు అవ్వట్లేదు. అందుకని టూ వీడియోస్ కూడా అంటే టూ డేస్ వీడియోస్ కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ దోశలు అయితే వేసాను. నిన్న ఇడ్లీ వేసాను కదా, ఇంకా మా వాడైతే అస్సలు తినడనమాట రోజు ఇడ్లీ వేస్తే. అండ్ నేను కూడా తినను కాబట్టి ఇంకా మా అందరి కోసం మా హస్బెండ్ అయితే ఏది ఉన్నా సరే నార్మల్గా తినేసి వెళ్ళిపోతారు, అది ఇది అని చెప్పేసి అనరు. నేను మా బుడ్డోడే అనమాట, రోజు ఒకటే ఫుడ్ అయితే అసలు తినలేము కాబట్టి ఇంకా దోశలు అయితే వేసుకున్నాము. అండ్ ఇంకా దోశలు వేసుకున్న తర్వాత ఈ డే టూ మాత్రం నిజంగా చాలా లేజీగా ఉందన్నమాట నాకు. మార్నింగ్ లేవగానే ఫుల్ లెగ్స్ పెయిన్స్ అయితే వచ్చినాయి అనమాట, అసలు లేగ లేగలేకపోయాను. ఇంకా అలాగా టిఫిన్ అయితే ఇంకా తప్పదు కాబట్టి టిఫిన్ చేయాలి కాబట్టి ఇంకా కుకింగ్ అని టిఫిన్కి అయితే నేను కిచెన్ రూమ్కి అయితే వెళ్ళాను. కానీ అసలు ఫుల్ లేజీగా ఏంటో రకంగా ఉందన్నమాట. ఇంకా నేనైతే ఏమి వర్క్ అయితే చేయలేదు. అండ్ వెజిటేబుల్స్ కూడా ఇంట్లో అయిపోయినాయి కాబట్టి మార్నింగ్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. కర్రీస్ లంచ్ టైంలో తీసుకురమ్మంటే మా హస్బెండ్ ఏమో మర్చిపోయారు. మర్చిపోయి ఆయన వర్క్లో ఉండిపోయారనమాట. ఇక మర్చిపోయారని చెప్పి ఇంకా మళ్ళీ ఇబ్బంది పెట్టడం తప్పు కదా వర్క్కి వెళ్ళినప్పుడు అని ఇంకా మా బుడ్డోడికి పెరగన్నం పెట్టేసి నేను కూడా ఇంకా కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకుని పెరుగన్నం వేసుకుని అయితే తినేసాను. లంచ్ అయితే అసలు ఆఫ్టర్నూన్ అయితే నేను ప్రిపేర్ అయితే చేయలేదు. ఇంకా అలాగైతే సర్దుకుపోయామన్నమాట. ఎందుకంటే వర్క్కి వెళ్ళిన ఆయన్ని మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఆ వర్క్లో ఫుల్ బిజీ అయిపోయి మర్చిపోయారు. పాపం ఫోన్ చేసి చెప్పారనమాట ఇలా మర్చిపోయాను అని చెప్తే సరే పర్లేదు పచ్చడి ఉంది కాబట్టి ఇంకా పికిల్తో సరిపెట్టేసుకుంటాను ఇవాళ అని అయితే చెప్పాను. ఇంకా మా హస్బెండ్ వచ్చే వస్తూ వస్తూ ఫోర్కి వర్క్ నుంచి వచ్చారనమాట. ఇంకా ఫోర్కి వస్తే ఇంకా నేను అప్పుడు జ్యూస్ తెమ్మని చెప్పాను. ఇంకా జ్యూస్ కొబ్బరి నీళ్ళు తాగి చాలా రోజులు అయిపోతుంది అనమాట. కొబ్బరి నీళ్ళు ఫుల్ వేడి చేసేస్తుంది అని చెప్పి, అది కాక చెట్టు పచ్చడి వేసుకుని తిన్నాను కదా, మళ్ళీ ఎక్కడ వేడి చేస్తుందని భయం వేసి ఫస్ట్ కొబ్బరి నీళ్ళు అయితే తాగేసాను. ఇది టైం వచ్చేది ఇది ఫోర్కి తీసుకొచ్చారనమాట జ్యూస్, బట్ నేను తాగింది సిక్స్కి తాగాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఇంకా మా బుడ్డోడికేమో పపాయ తీసుకురమ్మని చెప్పాను స్నాక్స్గా. ఇంకా వీటికి కూడా పెట్టి చాలా రోజులు అయిపోతుంది. అంతకుముందు అయితే నేను వీక్లీ త్రీ టైమ్స్ పెట్టేదాన్ని పపాయ.
బట్ ఇప్పుడు ఏంటంటే నేను తినకూడదు అండ్ మా హస్బెండ్ అయితే అసలు పపాయ అనేది టచ్ కూడా చేయరనమాట, అస్సలు నచ్చదు ఫ్రూట్ అనేది. మా వాడికేమో చాలా ఇష్టము, తీసుకురమ్మంటే ఏమో పెద్ద కాయనో అలా తీసుకొచ్చేస్తున్నాను. నేను అసలు చెప్పడమే మానేసి, ఎందుకంటే నేను తినకూడదు పపాయ అండ్ మా హస్బెండ్ తినరు, ఊరిలాగా వేస్ట్ అయితే అయిపోతుంది అనమాట. ఒకసారి కట్ చేసింది, చెక్ తీసి కట్ చేసింది, మళ్ళీ మళ్ళీ పిల్లోడికి ప్రతిరోజు కూడా పెట్టకూడదు కదా. సో నేను ఇంకా చెప్పడం మర్చిపోయా, ఇంకా మర్చిపోవడం కాదు అసలు నాకు చెప్పాలంటే ఇంకా చిరాకు వచ్చింది. ఏదైనా వస్తువు పడేయాలంటే తినే వస్తువు నాకైతే నచ్చదనమాట. ఇంకా దానివల్ల నేను చెప్పలే చెప్పలేదు. ఇంకా అలా పెట్టపోయేసరికి వీడికి కూడా చాలా ఇష్టం అనమాట పపాయ అనేది.
Say hi Chinnu, say hi. Very good. <laughs> స్నాక్సా? నీకు ఇష్టమైన స్నాక్స్ కదా ఇవాళ? అమ్మా ఏం కావాలి, ఏం కావాలి? వద్దు వద్దు చాలు ఇంకా.
అండ్ ఇక్కడ వచ్చండి ఇప్పుడే మేము ఏసీ, మా బుడ్డోడు లేచాడనమాట. ఏసీ ఇప్పుడే ఆఫ్ చేశాను. అసలు ఏసీ ఆఫ్ చేస్తే అసలు ఊరుకోడు అనమాట, ఎంత నిద్రలో ఉన్నా లేస్తాడని చెప్పి నేను వాడు లేచాక ఆఫ్ చేస్తే ఇప్పుడు కూడా ఏసీ వేయమని చెప్పి ఆ రిమోట్ కోసం అయితే దిగాడు అనమాట. నేనైతే నేనేమో ఉండలేకపోతున్నాను కూలింగ్తో. ఇంకా నేను వద్దంటే వాడు ఇంకా అలా అలుగుతూ మంచం అయితే దిగేశాడు. ఇంకా నేనైతే మా బుడ్డోడికి స్నాక్స్ పెడుతూ ఫ్రూట్, పపాయ ఫ్రూట్, నేనేమో సపోటా జ్యూస్ అయితే తాగుతున్నాను. అలా కూలింగ్ లోపలికి వెళ్తుంటే అద్దరిపోయిద్ది కదా. సో నాకైతే ఫుల్ చల్లగా ఉందన్నమాట పొట్టలో. అప్పుడే లేచాము, సిక్స్కి లేచామన్నమాట. ఇంకా లేచి ఇంకా వాడికి స్నాక్స్ పెట్టేసి నేను కూడా ఇంకా జ్యూస్ అనేది అయితే తాగుతున్నాను. ఈరోజు స్నాక్స్కి అయితే జ్యూసే తాగాను.
అండ్ ఇక్కడ స్నాక్స్ మొత్తం నేను జ్యూస్ మా బుడ్డోడికి ఫ్రూట్ పెట్టాకైతే ఇంకా నేను పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైం అయితే చేశాను పని అనేది. మార్నింగ్ అస్సలు చేయబుద్ధి కాల, ఫుల్ లేజీగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి దుప్పటి మడత పెట్టొద్దని వాడు నన్ను కొట్టేస్తున్నాడు, పొట్ట మీద మీద వచ్చి మీదకి వచ్చేస్తున్నాడు అనమాట. దుప్పటి మడత పెట్టొద్దు ఆడుకుంటా అని చెప్పి. అది ఉతికిన దుప్పట్రా బాబు అని అంటే అస్సలు వినిపించుకోలేదనమాట. అయినా ఇంకా పెట్టేస్తున్నా, వాడి మాట వినట్లేదని చెప్పి వా బుడ్డోడే సైలెంట్ అయిపోయాడు అనమాట. ఇంక ఈ బుక్ చదివే వాళ్ళు కూడా సరిపోరు, అంత ఇంట్రెస్టింగ్గా తీస్తాడనమాట బుక్. ఎంత నేర్పించినా ఒక్క వర్డ్ కూడా రావట్లేదు అనమాట. యాపిల్ అను బాల్ అని అంటే అసలు ఇంట్రెస్ట్ చూపించడు. నేను సర్లే అని చెప్పి ఇంక వదిలేస్తే ఇంకా ఆ బుక్ చింపడానికి అది మంచిగా ఉండదు కదా, ఇంకా చింపడానికి వాడు అట్లాగా బుక్ కనిపించిందని పైకైతే ఎక్కేసాడు అనమాట. దీంట్లో ఒక టైగర్ అనేది మాత్రం బాగా గుర్తుపడతాడు. ఆ టైగర్ వచ్చినప్పుడల్లా ఏంటి చెప్పు ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతాడనమాట. అయ్యా అప్పుడు పిలుస్తాడు, ఇది ఏంటి చెప్పు అని చెప్పి. ఇంక నేను చెప్పినప్పుడు ఎంత ట్రై చేసినా నేర్పిద్దామని చెప్పి అస్సలు అంటే అస్సలు ఊరుకోడు అనమాట. ఇదిగో చూడండి, టైగర్ బొమ్మ తీయంగానే పిలుస్తాడనమాట, ఏంటి చెప్పు ఇది అని చెప్పి. బట్ వస్తాయి ఇంకా ఎప్పుడు వస్తాయో ఎప్పుడు మాట్లాడతాడా అని వెయిటింగ్ అనమాట మా బుడ్డోడు. ఇంక ఇంకా అసలు మార్నింగ్ నుంచి హౌస్ అంతా చండాలంగా ఉందన్నమాట. ఇంకా ఉన్న బెడ్రూమ్ అయినా నీట్గా చేసుకుందామని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే చేశానన్నమాట పని. మార్నింగ్ అయితే పక్క కూడా అసలు దులపలేదు, అంత బద్ధకంగా ఉందన్నమాట. బద్ధకం ఒకటిను, మెయిన్ నీరసంగా ఉంది. ఆ నీరసంతో ఆ బద్ధకంతో ఇంకా లెగసే ఓపిక లేక మా బుడ్డోడికి సంబంధించిన అన్నీ చూసుకొని ఇంకా అలా బెడ్ మీదే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే మరీ చండాలంగా ఉంది, ఫుల్ దుమ్ము వచ్చేస్తుంది. కనీసం మనం ఉన్న బెడ్రూమ్ అన్నా నీట్గా చేసుకోవాలని చెప్పి ఇంకా లేచి ఆ బద్ధకం మొత్తం కొంచెం నీరసం అయితే తగ్గింది. ఎందుకో తెలీదు మార్నింగ్ అంతా కూడా లేచిన వెంటనే అసలు నార్మల్గా అయితే మనం కొంచెం యాక్టివ్గా ఉంటాం నిద్ర లేచిన వెంటనే. బట్ నాకు మార్నింగ్ అంతా కూడా చాలా ఏంటోలాగా నీరసంగా పనులు ఏం చేయబుద్ధి కావట్లేదు అనమాట ఈ ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత. ఇంకా సర్లే ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేద్దాం చెప్పి నాకు ఇంకా ఈవినింగ్ టైంలో ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, ఇక మొత్తం క్లీన్ చేసేసుకోవాలి అంతా అని చెప్పి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను ఈరోజు లేచి ఇంకా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చైతే మా బుడ్డోడు మొత్తం క్లిప్స్ కానీ ట్రెడ్స్ కానీ ఏ ఉన్నా అన్నీ కూడా గలీజ్ గలీజ్ చేస్తాడనమాట రూమ్ అంతా కూడా. నేను మెయిన్గా ఇల్లు ఊడవకుండా ఉండడానికి కారణం ఇదే అనమాట. వంగి ఆ క్లిప్స్ అన్నీ ఏరుకుని చేసుకునేసరికి నాకు ఇంకా స్టమక్ పెయిన్ వచ్చేస్తుందని చెప్పి నేను ఇంక వదిలేస్తున్నా. బట్ అసలు ఈరోజు చాలా దుమ్ముగా ఉందని చెప్పి ఇంకా మా బుడ్డోడితోనే ఎత్తిస్తున్నాను అనమాట. వాడేమో అసలు ఎంత క్యూట్గా తీస్తున్నాడు అంటే అసలు మామూలుగా కాదు. వాడు ఏంటంటే తీసిన వెంటనే మళ్ళీ నాకు ఇస్తుంది ఆడుకుంటాకి అని చెప్పి అనుకుంటున్నాడు. అందుకని అంత స్పీడ్ స్పీడ్గా అంతా కూడా పని చేసేస్తున్నాడు అనమాట చెప్పంగానే. ఇంకా అది ఇవ్వకపోయేసరికి అలిగి వెళ్ళిపోయాడు అనమాట. చీపురు ఇమ్మంటే చీపురు కూడా నేను ఇవ్వను అని గట్టిగా గసేసరికి ఇంకా హాల్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను పిలిచి మళ్ళీ మంచం ఎక్కు ఒకసారి ఇల్లు ఊడ్చేస్తాను అని అంటే ఇంకా అప్పుడు వాడు ఇక అన్నీ తీస్తున్నాడు అనమాట. కొంచెం మంచిగా అర్థమవుతుందిలే కానీ మాటలు, బట్ ఎప్పుడు మాట్లాడతాడని వెయిటింగ్ అంతే కదా పేరెంట్స్కి, ఎప్పుడు పిలుస్తారు అమ్మ నాన్న అని చెప్పి వెయిటింగ్ ఉంటుంది కదా. అసలు మా వాడైతే ఇంకా బాగా వెయిట్ చేపిస్తున్నాడు అనమాట నన్ను, ఏం మాట్లాడకుండా బట్ టెన్షన్ పెట్టించేస్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ఉంటున్నాడు. అంటే మెయిన్ మొత్తం అయితే అసలు ఏమీ రావట్లేదు కానీ కొంచెం ఇప్పుడు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది అనమాట మాట్లాడతాడని ఒక నమ్మకం అయితే వస్తుంది మాకు. ఇంక ఫస్ట్ అయితే ఈ రూమ్ అసలు నిజంగా నాకు ఈ రూమ్ వచ్చేసరికి ఆయాసం వచ్చేసింది అనమాట. అది కాక చీపురు ఫుల్గా అరిగిపోయింది. అండ్ ఈ చీపురు అనవసరంగా తీసుకున్నా అనిపించింది. రోడ్డు అంటే వస్తాయి కదా హండ్రెడ్కి అని చెప్పి ఇక్కడ అందరూ తీసుకుంటున్నారని చెప్పి మా ఓనర్ ఆంటీ పిలిచి తీసుకో అమ్మ బాగుంటుంది అంటే తీసుకున్నా. బట్ నాకైతే అస్సలు నచ్చలేదు. టెన్ డేస్కే చీపురు అనేది అరిగిపోయింది అనమాట. ఇంకా నాకు అసలు ఓడవడానికి కూడా అవ్వట్లేదు అనమాట. మళ్ళీ చీపురు తెప్పించుకోవాలి మా హస్బెండ్తో. అండ్ ఇక్కడ వచ్చి అయితే మళ్ళీ నా నేను స్వీట్స్ ఆల్రెడీ ప్రీవియస్ బ్లాగ్లో చూశాను కదా, అయితే స్వీట్స్ తెమ్మంటే ఇవిను ఆరెంజ్ లడ్డూస్ తీసుకురమ్మంటే మా హస్బెండ్ వేరే తీసుకొచ్చారనమాట. ఇంకా నాకు చిరాకు వచ్చి ఏదో ఒకటి అంటే తిన్నాను, బట్ నాకు అనిపించింది రాలేదని అప్పుడైతే మా హస్బెండ్తో గొడవ పడ్డా. తర్వాత మళ్ళీ ఇంకా అంటే అప్పుడు లేవంట, నాకేమో అప్పుడు అయ్యే తినాలనిపించింది. ఇవి తినే వరకు కూడా నోరు అసలు కంట్రోల్ అవ్వలేదన్నమాట నాకు.
స్వీట్ తినాలి స్వీట్ తినాలి అని చెప్పి ఫుల్గా అనిపించింది అనమాట. ఇంక ఇవి తిన్నాక నోరు కంట్రోల్ అయింది. మళ్ళీ మా హస్బెండ్ తీసుకొచ్చారు స్వీట్. ఇంకా నాకు మా బుడ్డోడికైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇవి అయ్యే వరకు కూడా అంత ఇష్టం మాకు ఈ స్వీట్స్ అంటే. నాతో పాటు మా బుడ్డోడు కూడా బాగా ఇష్టంగా తింటాడు. ఇంకా నేను ఇంట్లో వర్క్స్ ఊడవడం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత జ్యూస్ తాగింది కూడా అరిగిపోయింది నాకు సెవెన్కి. ఇంకా మా బుడ్డోడు చూసారు ఎంతలాగా అసలు స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. చా ఇంకా నేనే ఎక్కువ పెట్టను స్వీట్, బాబోయ్ ఎందుకు షుగర్ పెట్టకూడదు అని చెప్పి అయితే పెట్టను. బట్ ఇంక నేను తింటున్నప్పుడు వాడు ఆగడు కదా, సో ఇంకా నేను తెచ్చుకున్నాను. ఇంకా మా బుడ్డోడికి కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా మా బుడ్డోడు చూడండి అసలు కంగారు పడిపోయి ఒకేసారి మింగేసినట్టున్నాడు, గొంతుకు అడ్డుపడిపోయింది, భయం వేసింది నాకు. స్లోగా పెడతా నీకే పెడతా నేను తినను అని చెప్పి అంటే ఇంక అప్పుడు నిదానంగా తింటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే షార్ట్ వీడియోకి నేను తీసుకున్నానండి వీడియో, అందుకు కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను. షార్ట్కి షూట్ చేసుకున్నాను అనమాట ఇది. బట్ నాకు అసలు నాకు అందుకే నేను ఎక్కువ షూట్ చేయను వీడియోస్ అనేవి. ఇంకా మా బుడ్డోడితో అసలు అవ్వదనమాట నాకు. అది ఇప్పటికే చాలా వరకు అంటే షార్ట్స్ పెట్టట్లేదు అని చెప్పి ఇంకా మళ్ళీ ఇప్పుడైతే షూట్ చేసుకుని అసలు బుడ్డోడితో అయితే అసలు అవ్వట్లేదు అనమాట వీడియో షూట్ చేసుకోవడం అయితే. అందుకని నేను అంత ఎక్కువ అయితే తీయట్లేదు. ఇంక ఇలాగ తినేసిన తర్వాత కాసేపు కాసేపు కూర్చుని బుడ్డోడితో ఆడిన తర్వాత మళ్ళీ కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను. టైం వచ్చి అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా నేను మార్నింగ్ లేచి ఓన్లీ అంట్లు ఒకటి తోమి టిఫిన్ రెడీ చేసుకున్నాను. అండ్ కుకింగ్ ఆల్రెడీ చేయలేదని చెప్పాను కదా ఆఫ్టర్నూన్. ఇంకా పెరిగేసుకుని అయితే తినేసాము మా బుడ్డోడు నేను అయితే. ఇంక ఇప్పుడు కూడా అలా అసలు తినబుద్ధి కావట్లేదు అని చెప్పి ఇంకా మళ్ళీ వచ్చానమాట ఎయిట్ ఫిఫ్టీన్కి. కొంచెం అలా బుడ్డోడితో ఆడిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా వచ్చి ముందు అంట్లు కడిగేసి ఉంటాయి కదా మార్నింగ్, అవన్నీ కూడా ఫస్ట్ సదిరేసుకుంటున్నా. ఇంకా సదిరేసుకున్న తర్వాత కుకింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను.
కానీ నిజంగా చాలా అంటే చాలా కష్టం ఎయిత్ మంత్ వచ్చాక. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట నాకు. ఎయిత్ మంత్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఎందుకంటే సెవెన్ మంత్స్ వరకు కూడా నాకు చాలా భయం వేసింది అనమాట. అంటే ఫస్ట్ ప్రీవియస్ చూసి అవన్నీ చూసేసరికి నాకు చాలా భయం వేసింది, ఎప్పుడు ఎయిత్ మంత్ వచ్చిద్దా అని చెప్పి వెయిట్ చేసా. బట్ ఈ ఎయిత్ మంత్ వచ్చాక చాలా కష్టంగా ఉందన్నమాట. అస్సలు అంటే అసలు ఫుల్ నీరసము, కాళ్ళు లాగేస్తున్నాయి. అసలు మార్నింగ్ లేవగానే కాళ్ళు లాగేస్తున్నాయి, అసలు నాకు అర్థమే కావట్లేదు. అసలు మార్నింగ్ లేవగానే ఎవరికైనా కొంచెం యాక్టివ్గా అట్లా ఉంటాం, బట్ అస్సలు అంటే అస్సలు లేదు. వామిటింగ్స్ స్టార్ట్ అయిపోయినాయి ఎయిత్ మంత్ వచ్చాక. వామిటింగ్స్, లెగ్స్ పెయిన్స్, ఫుల్ నీరసము. అసలు నేనంటే ఏదో ఒకటి తినేసి పెట్టేయచ్చు అనుకుంటా కానీ బట్ బుడ్డోడితో అసలు అవ్వనే అవ్వట్లేదు అనమాట. ఒక్కోసారి నాకు అసలు ఈ టూ డేస్ నుంచి అయితే ఏడిపే వచ్చేస్తుంది, అమ్మో చేసుకోలేకపోతున్నాను అసలు, ఇంకొక టూ నైన్త్ మంత్ ఇంకెలా చేసుకోవాలా అని చెప్పి చాలా భయం వేస్తుంది అనమాట.
అసలు అంటే మనం పెద్దోళ్ళం కాబట్టి ఎట్లాగోటి ఏదో ఒకటి తినేసేసి, నేనైతే చెప్తున్నా కదా ఈ ప్రెగ్నెన్సీలో ఇది తినాలి అనిపిస్తే అది టక్కుమని నేనైతే అసలు ఏం చేసుకుని కూడా నేనైతే ఏమీ తినట్లేదు. ఎందుకంటే మనకు అంత ఎవరు చేసే చేసేవాళ్ళు లేరు అండ్ చేసుకునే ఓపిక లేదు కాబట్టి ఉన్నది అలా కూడా సరిపెట్టేసుకుంటున్నాం అనమాట. అలాగే మా బుడ్డోడు కూడా నేను అట్లాగే అలవాటు చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే నేను ఇంకా ముద్దపప్పు అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం త్వరగా అయిపోయేది, నుంచుని వండాలంటే అసలు కాళ్ళు లాగుతున్నాయి అనమాట. ఇంక అందువల్ల ముద్దపప్పు అనేది కుక్కర్లో పెట్టేస్తే, అది కాక బాబుకి పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుంది ముద్దపప్పు. అది చాలా బలం అంట, నేనైతే ఎక్కువ పెట్టను కానీ అది బలం అన్నారని సర్లే ఇంక ఇది కూడా పెట్టేద్దాము అని చెప్పి ఇంక ముద్దపప్పు అయితే ఇష్టంగానే తింటాడు. బట్ నాకు ఆ ఉత్తి ముద్దపప్పు ఎలా ఎక్కుద్ది అని చెప్పి నేను అసలు చెయ్యను. బట్ ఇష్టంగానే తింటాడని చెప్పి ఇంకా తింటాడు కదా మంచిగా అని చెప్పి ఇంకా ముద్దపప్పు అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా కుకింగ్ అనేది మా వాడి కోసమన్నా కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. అసలు నుంచోలేకపోతున్నా, లెగ్స్ అయితే ఫుల్ లాగేస్తున్నాయి అనమాట. ఇంకా మా బుడ్డోడైతే ఫుల్గా తిప్పిచ్చేస్తున్నాడు నన్ను. ఇంకా తెలియదు కదా మా బుడ్డోడికి కూడా, పాపం హెల్ప్ చేస్తున్నాడు, ఏదైనా ఇమ్మన్నా ఏదైనా చేయమన్నా సరే హెల్ప్ అయితే చేస్తున్నాడు ఈ వయసులోనే. బట్ కాకపోతే కొన్ని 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 సార్లు తెలియదు కదా, ఏడ్స్ ఏడిసినప్పుడు తలకైతే పొట్టను కొట్టేయడం అట్లా అలా చిన్న చిన్నగా అలా అల్లరైతే చేస్తున్నాడు అనమాట. ఇంకా ఎయిత్ మంత్ వచ్చిందంటే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇక ఇంకేమీ లేదు, ఇంకా సైలెంట్గా అట్లా ఉంటున్నాను అనమాట. ఇంకా ఒక టెన్షన్, పని ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చి అయితే కుకింగ్ అనేది అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా బుడ్డోడికి కూడా ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా వేడివేడి రైస్, ఇంకా కొంచెం ముద్దపప్పు, అంటే ఈవినింగ్ వరకు నైట్కే కదా అని చెప్పి కొంచెమే వండాను అనమాట. దీంట్లో కొంచెం అయితే వాటర్ అయితే పోయాలి, కొంచెం అయితే గట్టి పడింది. ఇంకా మా బుడ్డోడికి పెట్టింది అది వాటర్ అలా పోద్దామని చెప్పి తాగి, ఎందుకంటే గట్టిగా ఉంటేనే తింటాడు అనమాట మా వాడు. అండ్ నాకు అసలు ముద్దపప్పు అస్సలు ఎక్కదనమాట. దానికోసం అయితే మజ్జిగ చారు మా హస్బెండ్కి కూడా ఇష్టం, మా బుడ్డోడికి ఇష్టం అని చెప్పి మా ముగ్గురికి కూడా మజ్జిగ చారు అంటే ఇష్టం అని చెప్పి ఇంకా మజ్జిగ చారు కూడా పెట్టేశాను. కొంచెం నైట్ కదా చల్లగా ఉంటుంది పొట్టలో అని చెప్పి. అంతే అండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye friends.